శరీరం పైన Tattoos ఉంటే తప్ప, ఖచ్చితంగా తప్పే. లేవియాకాండం 19వ అధ్యాయం 28వ వచనం చూడండి. ఆ రోజే దేవుడికి పడలేదు ఇవన్నీ. లేవియాకాండం 19వ అధ్యాయము 28వ వచనంలో ఏముంది అక్కడ చూడండి నాన్న, చదవండి.
పచ్చబొట్టు మీ దేహమునకు పొడుచుకొనకూడదు.
పచ్చబొట్లను మీ దేహము పైన పొడుచుకొనకూడదు.
మీ దేహమునకు పొడుచుకొనకూడదు.
అంటే పచ్చబొట్లు పొడిపించడం మంచిదేనా? అదే నాన్న, పచ్చబొట్టు అంటే ఏం కాదు, టాటూ అని అర్థం. క్షమించండి, Tattoos వేసుకోవచ్చా? చెరిగిపోయే టాటూసు ఏమంటే ఏదో చిన్నపిల్లలు బడికి వెళ్ళేటప్పుడు ఏవో చిన్న చిన్న బొమ్మలు వేసుకుంటారు, రంగులు. చిన్నప్పుడు నేను బబుల్ గమ్ తినేటప్పుడు ఆ బబుల్ గమ్లో చిన్న టాటూ వచ్చేది, అది చేయి మీద వేసుకునేవారు. ఆ స్నానం చేస్తే పోద్ది అది. అవి ఏదో చిన్నపిల్లల ఆటలు, ఆటలాడే ఆకతాయి పిల్లలు. ఏమండి, పెద్దోళ్ళు అయిపోయిన తర్వాత మీకెందుకు టాటూ? ఒకరు గుండు మీద పచ్చబొట్టు పొడిపించుకుంటారు, ఏమని? ప్రియురాలి పేరు, కొంతమంది భార్యల పేర్లు అవసరమా? ఈ మధ్యనే ఒక ఆవిడ పేరు ఒకరు రాయించుకుంది, పెళ్ళి ఇంకొన్ని చేసుకుంది. ఏం చేస్తాం మరి, కుదరలేదు పెళ్ళి. ఇప్పుడు పచ్చబొట్టు రైటేనా? ఆ పచ్చబొట్టు ఉండడం వల్ల ఆవిడ దొరికిపోయింది భర్తకి. ఇప్పుడు ఆడు కాపురం సరిగ్గా లేదు. బలవంతంగా తల్లిదండ్రులు మొదటోని విడగొట్టి రెండో వాళ్ళకి పెళ్లి చేశారు, కానీ పచ్చబొట్టు చెరిగిపోలేదు. పచ్చబొట్టు బయట పెట్టేసింది. అసలు నిజం ఏంటా నిజం? ఈవిడ గతంలో ఇంకొకటి ప్రేమించిందని. అమ్మా నువ్వు ప్రేమిస్తే పచ్చబొట్లు వేసుకోవాలా? చేతుల మీద, వేళ్ళ మీద, భుజాల మీద అవసరం ఏంటంటే పిచ్చి. నీ ప్రేమ నీ మనసులో ఉండాలి, ఆ ప్రేమ శాశ్వత కాలం ఉండాలి. పచ్చబొట్టు వేసుకున్నావు, పచ్చబొట్టు శాశ్వతంగా ఉంటుంది, ఒంటి మీద చెరిగిపోదు. కానీ మనసు చెరిగిపోయింది. అలాంటప్పుడు వేయించుకున్న ఉపయోగం ఏముంది చెప్పండి? అందుకే దేవుడు అసహించుకున్నాడు. అందులో ఈ మధ్యన కూడా అండి టాటూలు మీరు చూడగలిగితే ఎంత దౌర్భాగ్యంగా కనబడుతున్నాయంటే పచ్చబొట్లు. అబ్బో, ఒంటి నిండా టాటూ వేసుకుంటారండి. చక్కగా దేవుడు చర్మాన్ని ఇచ్చాడు, ఆ చర్మం కాపాడడానికి, నీ శరీరాన్ని ఆరోగ్యవంతంగా ఉంచడానికి దేవుడు ఇచ్చాడు. ఏమండి, ఎక్కడ పడితే అక్కడ టాటూలు వేయించుకోవాల్సిన అవసరం ఏంటి? దానికోసం గంటలు గంటలు కూర్చోబెట్టి, అందులో అండి ఆ టాటూలు వేయడం వల్ల గతంలో హెచ్ఐవి కూడా చాలా వ్యాపించింది, తెలుసో లేదో మీకు. ఎందుకంటే ఆ రోగి హెచ్ఐవి వ్యాధి ఉన్న రోగికి టాటూ వేసిన తర్వాత ఆ మిషన్తో మీకు కానీ పొడిచాడు అనుకోండి పచ్చబొట్టు, మీకు కూడా ఖచ్చితంగా హెచ్ఐవి వచ్చేస్తుంది. వాళ్ళకున్న శరీర సంబంధమైన జబ్బులు కూడా మీకు వస్తాయి. ఎందుకంటే సూదులతో పడవడం కదండి, అంత బాధ పెట్టి పొడిపించుకోవడం ఎందుకు అవసరమా ఇవన్నీ? కాబట్టి అగో చూడండి, ఆహా ఎన్ని టాటూలు వేశాడండి. ఏమంటే ఒక్క మెడ దగ్గర ఇంకా ముఖం మీద కూడా వేయించుకుంటే వాడిని గుర్తుపట్టకుండా పోయేవారు ఏమో. పైనుంచి కింద వరకు మొత్తం పచ్చబొట్లు వేసుకున్నాడండి. చూసారు, ఇది పిచ్చితనం అంటారు దాన్ని, మూర్ఖత్వం. అంటే పచ్చబొట్టు దేనికి?
ఎప్పుడు చెరగకుండా ఉండేది అని కదా, చెరగకుండా ఉండేది అని. అలా నీ గుండెలలో దేవుని మాటలు, దేవుని మీద ప్రేమ చెరగనివిగా ఉండాలి. అందుకే వాక్యాన్ని దేవుడు ఎక్కడ రాసుకోమన్నాడో తెలుసా? మెత్తని హృదయములు అను పలకల మీద రాసుకోండి అంటున్నాడు. చూడండి, పౌలు గారు కొరింథీయులకు రాస్తూ ఈ వాక్యాన్ని మీరు ఎక్కడ రాయాలో చెబుతున్నాడు. మీరు ఒంటి మీద రాసుకోవడం కాదు.
కొరింథీయులకు రాసిన రెండవ మూడవ అధ్యాయము 2, 3
కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 2-3 వచనాలు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 2-3 వచనాలు ఏమంటున్నాడు అక్కడ?
మూడవ అధ్యాయం 2, 3 రాతి పలక మీద గాని సిరాతో గాని వ్రాయబడక మెత్తని హృదయములు అను
రాతి పలక మీద కానీ సిరాతో కానీ వ్రాయబడక మెత్తని హృదయములు అను పలకల మీద జీవము కలిగిన దేవుని ఆత్మతో మా పరిచర్య మూలముగా వ్రాయబడిన క్రీస్తు పత్రిక అయి ఉన్నారని మీరు తేటగా నాకు కనబడుతున్నారు అంటున్నాడు.
పలకల మీద జీవము గల దేవుని ఆత్మతో మా పరిచర్య మూలముగా వ్రాయబడిన క్రీస్తు పత్రిక అయి ఉన్నారని మీరు తేటపరుచుతున్నారు.
అంటే చెరగని వారుగా దేవుని మాటల ముద్ర మీ మనసులో వేసుకోండి, శరీరం మీద వేసుకోండి. వేసుకోకండి, జబ్బులు వస్తాయి. దేవుడు కూడా అసహ్యం, పచ్చబొట్టు దేహమునకు పొడుచుకొనకూడదు అని క్రీస్తు పూర్వం ఇశ్రాయేలీలకే చెప్పాడు. అది నాకు ఇష్టం ఉండదురా పని అని. ఆ రోజు దేవుడికి నచ్చని పని ఇప్పుడు ఎందుకు చేయడం చెప్పండి? అలాగని కొంతమంది సిలువలు వేయించుకుంటుంటారు. సిలువ వద్దర్రా. మనుషుల పేర్లు కానీ బొమ్మలు కానీ సిలువలు కానీ, సిలువు దేవుడు గుర్తే కదండి అంటే సిలువ అక్కడ కాదు, నీ గుండెలో సిలువ ఉండాలి. గుండెలో సిలువ ఉంటే రోజు ఆ సిలువను మొయ్యాలి, దేవుని కోసం పని చెయ్యాలి. అది ఊరికనే బొమ్మ వేసుకొని ఊరి మీద ఆవారగా తిరగటం కాదండి. స్థిరముగా దేవుని కొరకు ముద్రింపబడిన వాడుగా నువ్వు ఉండాలి అంటే ముద్రలు నీ మనస్సులో ఉండాలి, ఒంటిపైన కాదు. ఓకేనా? కనుక టాటూలు వేసుకోకండి.